అందరికీ హోలీ శుభాకాంక్షలు. హ్యాపీ హోలీ. ఈరోజు మన వీడియో వచ్చేసి Holi celebrations కోసం. ఈరోజు ఈషా రోజు మార్నింగ్ సిలాట్ క్లాసెస్కి వెళ్తుంది. సిలాట్ క్లాసెస్ అంటే మార్షల్ ఆర్ట్స్లో వన్ ఆఫ్ the game అన్నమాట. లైక్ కరాటే, కుంగ్ఫు, తైక్వాండో లాగా పెన్కాక్ సిలాట్ మాట. దీనివల్ల అమ్మాయిలకి ప్రొటెక్షన్, అదే తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. అందుకనే ఈ game morning daily morning silat practice చేస్తుంది ఈషా. అయితే ఈ క్లాస్లో జాయిన్ అవ్వడం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే వాళ్ళ కోచ్ చాలా, ఇతను ఏంటంటే సిలాట్ ప్రాక్టీస్ బాగా చేయిస్తారు. ఇంకా మంచి బిహేవియర్, ఎథిక్స్, వాల్యూస్, పేరెంట్స్ ఇంకా ఎల్డర్స్ అంటే రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి అవన్నీ నేర్పిస్తారన్నమాట. ఇక్కడ ఈ సార్ కోచింగ్లో మార్షల్ ఆర్ట్స్తో పాటు మనకి మంచి వాల్యూస్ కూడా వస్తాయన్నమాట. షేరింగ్ is caring అని, ఏదైనా మనం తినేది అందరికీ షేర్ చేసుకోవాలని అన్నీ చెప్తారన్నమాట. అన్నీ మంచి మంచి విషయాలు చెప్తారు. పేరెంట్స్ ఎంత చెప్పినా పిల్లలకి అంతగా అర్థం కాదు కదా, కానీ యాజ్ ఏ గురువు చెప్తే గురువు మాటలు మాత్రం ఖచ్చితంగా వింటారు పిల్లలు. అయితే ముందు క్లిప్ చూశారు కదా, అటాక్ అని అంటున్నారు. సార్ కూడా ఆ రోజు చాలా చిన్న పిల్లాళ్ళ అయిపోయి అందరితో చాలా బాగా ఆడించారు. అక్కడ సిలాట్ ప్రాక్టీస్ పక్కనే టెన్నిస్ ప్రాక్టీస్ ఉంటే అక్కడికి వాళ్ళ మీదకి అటాక్ అని అందరినీ హోలీ కలర్స్తో పంపించారు. ఇంకా వీళ్ళని చూసి వాళ్ళు పరుగో ఇంకా ఎక్కడెక్కడికో పారిపోయారు వాళ్ళందరూ. ఈ పరుగులో పిల్లలు కూడా ఒక అమ్మాయి కూడా పడిపోయింది పాపం. కానీ మిగతా అంతా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అయితే మార్నింగ్ ప్రాక్టీస్ అయ్యాక పిల్లలందరికీ అడిగారన్నమాట, హోలీ అంటే ఏంటి, హోలీ ఎందుకు చేసుకుంటారని. కానీ ఎవరికీ ఆన్సర్ తెలీదు. అప్పుడు సారే చెప్పారన్నమాట, హోలీ అంటే ఏంటి. హోలీ స్టోరీ ఏంటంటే, పూర్వం హిరణ్యకశిప అనే ఒక రాక్షస రాజు ఉండేవాడన్నమాట. అతను శివభక్తుడు, చాలా శివభక్తి, కానీ వైష్ణవ విరుద్ధి మాట. విష్ణువుని ద్వేషిస్తాడు, శివుడిని ఆరాధిస్తాడు. హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవడం చేత హిరణ్యకశిపుడికి అస్సలు నచ్చదు. హిరణ్యకశిపుడిని చాలాసార్లు బుజ్జగించి, హెచ్చరించి, భయపెట్టి కూడా చెప్తాడు, నువ్వు వద్దు, శివుణ్ణి పూజించు, విష్ణువుని ద్వేషించు అని. కానీ ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు విష్ణువునే పూజిస్తాడనమాట. ప్రహ్లాదుడిని చంపాలని కూడా హిరణ్యకశిపుడు చూస్తాడు. ఎన్నో విధాల ప్రయత్నించినా కూడా అసలు ప్రహ్లాదుని ఏమీ చేయలేకపోతాడు అన్నమాట. విష్ణువు ప్రహ్లాదుడికి అండగా ఉంటాడు. హిరణ్యకశిపుడు మంచివాడు కాదు, విష్ణువు అతను మంచివాడు కాదు కాబట్టి విష్ణువు కానీ శివుడు కానీ అతని పక్షాన్ని నిలబడరు. కొన్ని వరాలు అయితే ఉంటాయి అతనికి, కానీ ప్రహ్లాదుని అతను ఏమీ చేయలేడు. అయితే ఇంకెలాగో ప్రహ్లాదుని మనం ఏం చేయలేకపోతున్నామని ఒక ఆలోచించి హిరణ్యకశిపుని చెల్లి హోలిక, ఆవిడికి ఒక వరం ఉంటుందిమాట. తను అగ్నిలో కాలదు, తను అగ్నిప్రవేశం చేసినా కూడా తనకేమీ కాదు. అది బ్రహ్మదేవుడిచ్చిన వరం. అయితే ఆ వరాన్ని ఉపయోగించుకొని ప్రహ్లాదుని చంపేయాలని చూస్తారు. ప్రహ్లాదుడిని పట్టుకొని హోలికని అగ్నిప్రవేశం చేయమంటాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ప్రహ్లాదుడు చనిపోతాడు. నిన్ను అగ్ని ఏం చేయదు కాబట్టి నువ్వు బతుకుతావు, అలాగ చేస్తే ప్రహ్లాదుడిని మనం చంపేయచ్చు అనేసి హోలికని అడిగితే హోలిక సరే అని అగ్నిప్రవేశం చేస్తుంది ప్రహ్లాదుడితో సహా. కానీ ఈ హోలికకి ఈ వరం ఇచ్చినప్పుడే బ్రహ్మదేవుడు ఒక షరతు విధిస్తాడు. ఇది ఎవరి మంచి చేయడానికి మాత్రమే, ఎవరికైనా కీడు చేయాలని చూస్తే హోలికాయ ఆ అగ్నిలో దహనం అయిపోతుంది. ఇప్పుడు ప్రహ్లాదుని చంపాలని కదా హోలిక అగ్నిప్రవేశం చేసింది, దానివలన హోలికాయ అగ్నిలో దహించుకుపోతుంది, హోలిక చనిపోతుంది. ప్రహ్లాదుడు మంచివాడు కాబట్టి ప్రహ్లాదుడు బతుకుతాడు. ఇది ఈ హోలిక చాలా చెడ్డది కాబట్టి ప్రజలందరూ ఆవిడ చనిపోయినందుకు సంకేతంగా ఆనందంతో రంగులు జల్లుకుంటూ పండగ చేసుకుంటారు, హోలీ జరుపుకుంటారు అన్నమాట. ఇది హోలీ ఇతివృత్తం అని సార్ చెప్పి అక్కడ ఇంకా హోలీ స్టోరీ అయిపోయింది. ఇంకా అందరూ డిస్పర్స్ చేసేసుకొని ఇంటికి ఎవరింటికి వాళ్ళు వచ్చేసారు. ఇది అక్కడ ఈషా సిలాట్ క్లాస్లో Holi celebrations మీకు నచ్చాయా? నచ్చితే కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ హోలీ వన్స్ అగైన్. ఇంకా ఇంటికి వచ్చేసాక సెలబ్రేషన్స్ వాళ్ళ ఫ్రెండ్తో చేసుకుంది చూడండి మరి. అయితే ఈ వీడియో ఇంకా ఉంది కదా, మీకు బోర్ కొట్టకుండా ఇంకొక కథ చెప్దాం అనుకున్నాను. నేను హెన్స్తో సరదాగా లాస్ట్ వీడియోలో ఒక కథ చెప్పాను కదా, సమయస్ఫూర్తి, తెలివి తక్కువ, అదే తెలివి తక్కువ అతను సమయస్ఫూర్తి నేర్చుకోవడానికి పడిన తిప్పలు. అది నేను ఇంకా కుదించేశాను, లేకపోతే ఇంకా చాలా జోక్గా అదే నవ్వొస్తుంది కదా. అయితే నేను అదే సమయస్ఫూర్తి మీద మీకు ఇంకొక స్టోరీ చెప్తాను. అయితే ఇది సండే బుక్లో వచ్చింది, నేను అదే మీకు వినిపిస్తున్నాను. ఓ వేటగాడు అడవికి వెళ్తూ పెంపుడు కుక్కను వెంట తీసుకెళ్లాడు. అడవి మధ్యలో కనిపించిన కుందేలును వేటాడే ప్రయత్నంలో దారి తప్పిందా కుక్క.
ఇంతలో ఓ పులి అడుగులో అడుగు వేసుకుంటూ దానివైపే రావడం గమనించి బిత్తరపోయింది. వెంటనే తేరుకొని ఓ ఉపాయం ఆలోచించింది. పక్కనే ఉన్న ఎముకల కుప్పలోంచి ఒక దాన్ని నోటితో పట్టుకుంది. అబ్బా, పులి ఎముకలోని గుజ్జు ఎంత కమ్మగా ఉందో, ఇంకోటి దొరికితే ఎంత బాగుంటుందో అంటూ దవడలు కటకటలాడించింది. వెనుక నుంచి వస్తున్న పులి ఆ మాటలు విని భయపడింది. అటునుంచి అటే పారిపోయింది. కుక్క నాటకమంతా అక్కడ చెట్టు మీదే ఉన్న టక్కరి కోతి చూసింది. పులికి అసలు విషయం చెప్పి దాని దగ్గరే తన పబ్బం గడుపుకోవాలనుకుంది. అతి కష్టం మీద ఆ పులి వద్దకు వెళ్ళి ఆ వేట కుక్క పన్నాగాన్ని వివరించింది. దాంతో పట్టలేని కోపంతో అంత జరిగిందా, ఇప్పుడు చూడు ఆ కుక్కకు ఏ గతి పట్టిస్తానో అంటూ ఆ టక్కరి కోతిని వీపు మీద ఎక్కించుకొని మళ్ళీ కుక్క ఉన్న వైపు పరుగు తీయసాగింది. వేగంగా తన వైపే వస్తున్న పులిని దానిపై ఉన్న కోతిని చూసి జరిగిందేంటో కుక్కకి అర్థమైంది. పారిపోయి ప్రాణాలు దక్కించుకునే అవకాశం లేకపోవడంతో మరో ఉపాయం ఆలోచించింది. అక్కడే కూర్చొని పులికి వినపడేటట్లు ఇంకో పులిని తీసుకురమ్మని ఆ టక్కరి కోతికి చెప్పి అరగంట అయింది, ఇంకా రాలేదు, నాకేమో బాగా ఆకలి వేస్తోంది, రాని ముందు దాని భరతం పడతా అంటూ కోపం కోపం నటించిందా కుక్క. ఆ మాటలు విన్న పులి దాని మీద కూర్చున్న కోతిని విసిరికొట్టి భయంతో వెనక్కి పారిపోయింది. తన సమయస్ఫూర్తికి లోలోపలే పొంగిపోయిన కుక్క పులి తెలివితక్కువతనాన్ని చూసి నవ్వుకుంది. ఈ కథ నచ్చింది కదా మరి? Please like and subscribe. Thank you for watching. Bye.